మాచర్ల నియోజకవర్గం దుర్గి మండలంలో గ్రామంలో ముటుకూరు గ్రామంలో ఉన్నాము. డైరెక్ట్గా వీధిలోనే ఉన్నాము. ఇక్కడ కొంతమంది కూర్చొని ఉన్నారు సరదాగా. పనులన్నీ అయిపోయి ప్రశాంతంగా వేసవి కాలం ప్రారంభమై ప్రశాంతంగా కూర్చొని ఉన్న సందర్భం ఉంది. అసలు అడుగుదాం, వాళ్ళని అడుగుదాం, వాళ్ళు ఏమంటారో, వారి మనసులో ఎవరున్నారో, ఎవరు ఎవరిని గెలిపించుకోవాలని ఆశతో ఉన్నారో, ఏ నాయకుడికి పట్టం కడతారో చూద్దాం, వారి మాటల్లోనే విందాం.
రాష్ట్రం డెవలప్ కావాలంటే చంద్రబాబు రావాలి. పోలవరం పూర్తి కావాలన్నా, రాజధాని పూర్తి కావాలన్నా, రోడ్లు బాగుపడాలన్నా, పిల్లలకు జాబులు రావాలన్నా చంద్రబాబు వస్తేనే రాష్ట్రం అభివృద్ధి చెందుద్ది. శ్రీకృష్ణదేవరాయలు వస్తే మా పల్నాడు ప్రాంతానికి వర్కం పూడిశాల తీసుకొచ్చి నీళ్ళిచ్చి రైతులను ఆదుకుంటాడు. నియోజకవర్గం అభివృద్ధి చెందాలంటే జూలకంటి బ్రహ్మారెడ్డి, అవినీతి లేని పాలన అందించాలంటే జూలకంటి బ్రహ్మారెడ్డి రావాలి. ఒకప్పుడు మాచర్ల నియోజకవర్గంలో జెండా పట్టుకొని తిరగాలంటేనే ఈ వైసీపీ రౌడీ మోకలు కదురుపోయి తిరిగేవాళ్ళు కాదు. బ్రహ్మారెడ్డి వచ్చిన తర్వాత ధైర్యం ఉన్న నాయకుడు కాబట్టి ఎదిరించి నిలబడుతున్నాడు. ఆయన వస్తేనే ఈ ఈ నియోజకవర్గానికి భవిష్యత్తు ఉంటుంది. శ్రీకృష్ణదేవరాయలు వస్తేనే వరకం పూడిశాల తీసుకొస్తానని ఆయన మంచి పట్టుదలతో ఉన్నాడు. బాగా యువకుడు, మంచి ఉత్సాహమైన నాయకుడు. ఆయన ఖచ్చితంగా రావాల్సింది. వాళ్ళు వస్తేనే ఈసారి రాష్ట్రం డెవలప్ అయింది. ఎవరి ఎవరు ఎన్ని వేలు చేపించుకున్నా కూడా, ఏం చేసినా కూడా పై రాష్ట్రంలో వచ్చేది చంద్రబాబు, నియోజకవర్గంలో వచ్చేది జూలకంటి బ్రహ్మారెడ్డి.
మరిన్ని వీడియోల కోసం రాజధాని న్యూస్ తెలుగు ఛానల్.
సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీ స్నేహితులకు పరిచయం చేయండి.